Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం చేయబోయే రెసిపీ పులిహోర ఎలా కలుపుకోవాలో ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే చూడండి, ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేయించుకోవాలి. దీనిలో పల్లీలు వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. లాస్ట్లో కొద్దిగా పసుపు వేసి ఈ స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత రైస్ తీసుకుని, వేడి వేడి రైస్ తీసుకుని దీనిలో కొద్దిగా సాల్ట్ వేసి చెక్క నిమ్మరసం అయితే నేను తీసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే దానికి తగ్గట్టు మీరు నిమ్మకాయలను అయితే తీసుకోవాలి. దీన్ని అంతా కూడా వేసేసిన తర్వాత ఒక క్యారెట్ అయితే నేను తరుక్కుని క్యారెట్ని దీనిలో వేస్తున్నాను. ఈ క్యారెట్ వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన పోపు దినుసులని వీటిలో వేసేసి బాగా కలుపుకుని మిక్స్ చేసేసుకుందాం. పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.